మరి ఏడవ బూరలో, మరి ఏడవ ముద్రలో కూడా మరి అక్కడ రాకడలు ఉన్నాయి.
And the seventh seal, you have the comings. Under the seventh trumpet, which we will see, Jesus comes in Revelations nineteen
మరి ఏడవ బూర కింద మనం ఇప్పుడు చూడబోతున్నాం. మరి యేసు ప్రకటన పంతొమ్మిదిలో వస్తున్నాడు, మరి అర్మగిదోనును ముగించడానికి మరియు వె- వెయ్యేళ్ల పరిపాలనలోనికి తీసుకెళ్ళడానికి.
to finish Armageddon and to usher in the millennium. But under the second coming, he comes secretly.
కానీ రెండవ రాకడ క్రింద ఆయన రహస్యంగా వస్తున్నాడు.
That is where the denominations are mixed up.
మరి అక్కడే సంఘ శాఖలు కలగలుపులుగా ఉన్నాయి.
They quote such verses.
Pardon?
They quote such verses.
మరి వారు అలాంటి వచనాలను వ్యాఖ్యానిస్తా ఉంటారు.
Every eye shall see him,
ఆ, వాళ్ళు ఎలాంటి రకమైన వాక్యాలను వాళ్ళు చెప్తారంటే, ప్రతి ఒక్క నేత్రములు ఆయనను చూచును, మరి ఎవరైతే ఆయనను పొడిచారో వారు ఆయనను చూచుదురు.
and those who pierced him. Every eye shall see him when he comes in the clouds.
మరి ప్రతి ఒక్క నేత్రమును ఆయన ఆయన మేఘములో వచ్చినప్పుడు చూచుదురు.
You see, that verse does not apply to the second coming.
Yes, చూడండి, ఆ వచనము రెండవ రాకడకు సరిపోదు, అది రెండవ రాకడకు సంబంధించింది కాదు.
Then another scripture.
మరి ఇంకొక లేఖనం కూడా ఉంది.
Every knee shall bow, every tongue shall confess.
ప్రతి ఒక్క మోకాలు వంగును, ప్రతి ఒక్క నోరు ఒప్పుకొనును.
That is not the second coming.
అది కూడా రెండవ రాకడకు సంబంధించింది కాదు.
In the second coming, every knee will not bow.
రెండవ రాకడలో ప్రతి ఒక్క మోకాలు వంగవు, మరి ప్రతి ఒక్క నాలుక దాన్ని ఒప్పుకొనదు, ప్రతి ఒక్క నేత్రాలు ఆయనను చూడవు.
Every tongue will not confess. Every eye shall not see him. Because second coming is a secret coming.
ఎందుకనగా రెండవ రాకడ అనేది అది రహస్య రాకడ.
It is the third coming.
చూడండి, ఆ వచనాలు మూడవ రాకడకు సంబంధించినవి.
At the end of Armageddon,
అర్మగిదోను యుద్ధము, అర్మగిదోను యుద్ధం యొక్క ముగింపులో ప్రతి ఒక్క నేత్రాలు ఆయన చూస్తాయి, మరి ప్రతి ఒక్క ప్రతి ఒక్క నోరు ఒప్పుకుంటుంది, మరి ప్రతి మోకాలు మో- వంగుతాయి.
where every eye shall see him, where every tongue shall confess, where every knee shall bow.
ఆయన పరిపాలన తీసుకొస్తున్నాడు.
That applies to the third coming.
అది మూడవ రాకడకు సంబంధించింది అది.
And people took the third coming and made it the second coming.
మరి ప్రజలు ఏం చేస్తారంటే మూడవ రాకడను తీసుకొని దాన్ని రెండవ రాకడగా చేసేశారు.
But the second coming is only focused on one group.
కానీ రెండవ రాకడ ఒకే ఒక గుంపు పైన మాత్రమే కేంద్రీ- కేంద్రితం చేయబడింది.
And I hope I'm talking to that tonight.
మరి.